ఈరోజు చూస్తా ఉన్నారు, విజయవాడ అంతా కూడా వరదలతోటి అతలాకుతలమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వరద వచ్చినటువంటి మొదటి గంట నుంచి ఆయన కూడా సామాన్యమైనటువంటి ప్రజల్లో ఒక ముఖ్యమంత్రి అనే సంగతి పక్కన పెట్టేసి సామాన్యమైనటువంటి ప్రజల్లో వాళ్ళకి ఏ పద్ధతిలో సహకారం ప్రభుత్వం నుంచి అవసరమో ఆ పద్ధతిలో సహకారాన్ని అందించడం, ఆయన కూడా అదే నెలల్లో తిరగటం, అనేకమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా అక్కడ ఉన్నటువంటి వరద నీటిని పంపించే ప్రయత్నం కానివ్వండి, శుభ్రం చేసేటువంటి ప్రయత్నం కానివ్వండి, అట్లాగే వాళ్ళకి ఆహారం అందించడం కానీ ఇవన్నీ కూడా ఒక పక్కన జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకసారి వచ్చి ఏదో సినిమా డైలాగుల్లాగా లేకపోతే ఏదో ఒక బురద చల్లి వెళ్దామనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చుంటే కూర్చోడానికి అవకాశం లేదు కాబట్టి, వయసు మీరిపోయింది కాబట్టి ఆయన వచ్చి చేస్తా ఉన్నాడు, లేకపోతే అసలు చేసేవాడు కాదని వ్యంగ్యమైన అస్త్రాలు, విషపూరితమైనటువంటి మాటలు మాట్లాడి ఆ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం. అయినా కూడా వైసీపీకి సంబంధించినటువంటి కుట్రలు ఆగట్లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి కుట్రపూరితమైనటువంటి మాటలు మాట్లాడారు. బుడమేరుకు సంబంధించినటువంటి విషయంలో కూడా స్పష్టత లేక, అవగాహన లేనటువంటి విషయంలో గేట్లు ఎత్తేసారు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ రెండు విషయాలు, అవన్నీ కూడా కృష్ణానదే పొంగి పొరలటం వల్ల వెనక్కి తన్నినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక్కడ కూడా బురద రాజకీయాలు చేసినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి, బురద చల్లి ఆయన్ని అబాసు పాలు చేయాలి. ఇది రాజకీయం అనుకుంటున్నాడు. ఇది కాదు రాజకీయం. ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ ఓట్ల ద్వారా కృష్ణా నదిని ఏదో ఒక విధంగా బద్దలు చేస్తే ఆ నీరు మొత్తం కూడా గ్రామాలకి గ్రామాల మీద పడిపోయి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోతే, అనేక మరణాలు సంభవిస్తే, వాళ్ళ పొలాలు నాశనం అయిపోతే వాటిని చూసి ఉన్మానందం పొంది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద వేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.